అయితే సో బేసిక్ ఏదైతే నేను చెప్పాగా వీడియో మొత్తంలో ఒక ప్రోడక్ట్ అయితే ప్రైస్ చెప్తాను. సో ఈ ప్రోడక్ట్ ఏదైతే నేను చూపిస్తున్నా ఇది వచ్చేసి 825 రూపీస్ లో మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి అయితే దీని పళ్ళు అండి. సో ప్రతి పళ్ళులో మీకు 100% క్రియేటివిటీ కాన్సెప్టే కనిపిస్తాయండి. సో ఏ ప్రోడక్ట్ మీరు తీసుకున్నా కూడా నార్మల్ ప్రోడక్ట్స్ మా దగ్గర ఉంటాయి. సో ప్రతి ఒక్కటి జెన్యున్ గా కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అదే కాకుండా మీకు ఇలా బ్యూటిఫుల్ అంటే ప్రతి ఒక్కటి యూనిక్ సెగ్మెంట్ లోనే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. ఇది ఎండింగ్ అంటే ఏదైతే మనం చుట్టుపక్కల కట్టుకుంటాం కదా, సో ఆ ప్రోడక్ట్ మనకి ఇక్కడ లాస్ట్ ఉంది. అదే కాకుండా బ్లౌజ్ ఏరియా మీరు చూసుకున్నట్టయితే సో ఎంత బ్యూటిఫుల్ గా బ్లౌజ్ అండి. ఎగ్జాక్ట్ 1 మీటర్ లో మీకు బ్లౌజ్ అయితే మేము ప్రొవైడ్ చేసేసాము విత్ మంచి బార్డర్ కాన్సెప్ట్స్ తోటి. సో అదే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా నేను చూపించేస్తాను మీకు. పళ్ళుతో పాటు మీకు ఇంకా బ్లౌజ్ కూడా దీన్ని కాంట్రాస్ట్ అయితే ఉండబోతుంది. ఏదైతే కలర్ మీకు చూపించాను కదా.
हमने सूरत विजिट किया और वहाँ पर हम लोग आए हैं Kesaria Textile, जो कि हमने ऑनलाइन पे देखा था। यहाँ आने के बाद में जो हम यहाँ पे जब हमने विजिट किया हमें बहुत अच्छा लगा।
कलेक्शन बता दो।
इनका कलेक्शन बहुत प्यारा है।
Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో వ్యూవర్స్, ఎలా ఉంది ఈ ఫెస్టివల్ సీజన్స్, ఇంకా మీ పర్చేసింగ్ ఎలా నడుస్తుందో నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పారా? సో లేకపోతే మీకు ఇంకేదైనా కేటగిరీ మీ అకార్డింగ్ గా దొరకట్లేదు కానీ మీకు ఒక మంచి ప్రోడక్ట్ కావాలి, ఇంకా రీజనబుల్ ప్రైజెస్ లో కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసేసేయండి. A to Z women's related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్ అండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో కేసరి టెక్స్టైల్ కంపెనీలో మీకు అయితే ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఈ వీడియో నేను స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఎవరైతే ఇంకా పర్చేసింగ్ చేసుకోలే వాళ్ళకి ఇంకా కొద్ది రీజనబుల్లో ప్రీమియం ప్రోడక్ట్స్ కావాలనుకుంటారుగా, సో వాళ్ళందరి కోసం అయితే వీడియో స్టార్ట్ చేసేసానండి. సో ఇక్కడ టేబుల్ పైన ఉన్న కాన్సెప్ట్స్ అన్ని చూసుకోండి, మొత్తం మిక్స్ వెరైటీలో కాన్సెప్ట్స్ తీసుకొచ్చేసానండి. మిక్స్ అంటే మిక్స్ వెరైటీలో ప్రోడక్ట్స్ తీసుకొచ్చాను. ప్రైజెస్ అంటారా 825 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి 1225 దాకా మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. So best colour chart, best concepts మన దగ్గర ఏదైతే నడుస్తుందో అదే నేను చూపిస్తా, అదే సేల్ అవుతుందని నేను గ్యారంటీ కూడా మీకు ఇస్తా. సో ఫస్ట్ ప్రోడక్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే, సో ఫస్ట్ ప్రోడక్ట్ ఇక్కడ వచ్చేసి మనకు పటోలా కాన్సెప్ట్ అండి. సో మంచి ఇదంతా వచ్చేసి మనకు పేస్టల్ కాన్సెప్ట్స్ లో అయితే ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతాయి. పటోలా కాన్సెప్ట్స్ లో ప్రింట్ ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి అగైన్ సిల్క్ బేస్ వర్క్ అండి. సో దీంట్లో మీకు కాంట్రాస్ట్ ఇలా అయితే దుపట్టా రాబోతుంది, పళ్ళు రాబోతుంది. పళ్ళుతో పాటు మీకు ఇంకా బ్లౌజ్ కూడా దీన్ని కాంట్రాస్ట్ అయితే ఉండబోతుంది. ఏదైతే కలర్ మీకు చూపించాను కదా అదే కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో మీకు అయితే దీంట్లో బ్లౌజ్ ఉండబోతుంది. అదే కాకుండా ఇంకెవరికైనా జకార్డ్ లో కొద్ది ప్రీమియం సెగ్మెంట్ కావాలి అంటే జకార్డ్ లో ఒక ఫైనెస్ట్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే సో ఈ శారీ మీరు చూడొచ్చు. ఈ శారీలో కూడా చాలా అంటే చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. సో ప్రోడక్ట్ ఒకసారి అయితే నేను మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తాను, ఎందుకంటే మన క్లారిటీ ఇంపార్టెంట్ అండి. మనకు ఒకవేళ క్లయింట్ కి క్లారిటీ లేకపోతే ఎవరు పర్చేస్ చేస్తారండి? సూరత్ గుజరాత్ లాంటి చోటుకొచ్చి సో ఇబ్బంది పడే కన్నా ముందు ఒక్కసారి వీడియో చూసుకొని వచ్చినట్టయితే మీరు సేఫ్ జోన్ లో ఉంటారండి. సో ఒక్కసారి చూసుకోండి, ఇది వచ్చేసి మన పళ్ళు ఏరియా. పళ్ళు ఏరియాలో మీకు ఇక్కడ బ్యూటిఫుల్ గా జాలర్ అంటే లట్కన్ కాన్సెప్ట్ తోటి అయితే ఇలా మేము డిజైన్ చేసేసాము. అదే కాకుండా జకార్డ్ లో ఫైనెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటది కదా, ఆ ఫ్యాబ్రిక్ లో మేమైతే ప్రోడక్ట్స్ రెడీ చేసేసాం. ఒక్కసారి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా డీటెయిలింగ్ అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇక్కడ పళ్ళు సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్ గా జకార్డ్ లోనే గోల్డెన్ జరీ ఇంకా సిల్వర్ జరీ కాంబినేషన్స్ లో సో ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ అయితే మనం అవైలబుల్ చేసేసాం. అదే కాకుండా షైనింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇదే శారీ అండి, బయట అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో పట్టు శారీస్ అని సేల్ చేస్తారు. సో ఎంత తెలుసా, 1800, 1300, 1400 అని సేల్ చేస్తారు. కానీ మేము మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఒకవేళ దీనిదే ఎగ్జాక్ట్ ప్రైస్ తెలుసుకోవాలని ఉందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ఫార్వర్డ్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ మీకు కంప్లీట్ గా గైడెన్స్ ఇచ్చేస్తుంది. సో ఏం ప్రైస్ రేంజ్ లో స్టార్ట్ అవుతుంది, ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి, ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఏ కలర్ చార్ట్ ఉంటుంది, ప్రతి ఒక్కటి మీకు డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తారండి. అదే కాకుండా ప్రోడక్ట్ ఇది చూసుకున్నట్టయితే లెంత్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో నాకు పర్సనల్ గా అంటే పర్సనల్ గా చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకు నచ్చింది అంటే అది కూడా నేను క్లారిటీ ఇచ్చేస్తాను. మీరు ఒక్కసారి బ్యాక్ సైడ్ చూసుకోండి. సో ఎంత బ్యూటిఫుల్ గా డీటెయిలింగ్ గా క్లీన్ గా వర్క్ చేశారు ఒక్కసారి చూస్తున్నారా. సో ఇలాంటి డీటెయిలింగ్ వర్క్ తోడైతే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఇటు సైడ్ వచ్చి చూసుకున్నట్టయితే ఇంత మంచిగా అంటే మంచిగా ఇది ఎండింగ్ అంటే ఏదైతే మనం చుట్టుపక్కల కట్టుకుంటాం కదా, సో ఆ ప్రోడక్ట్ మనకి ఇక్కడ లాస్ట్ లో ఉంది. అదే కాకుండా బ్లౌజ్ ఏరియా మీరు చూసుకున్నట్టయితే సో ఎంత బ్యూటిఫుల్ గా బ్లౌజ్ అండి, ఎగ్జాక్ట్ 1 మీటర్ లో మీకు బ్లౌజ్ అయితే మేము ప్రొవైడ్ చేసేసాము విత్ మంచి బార్డర్ కాన్సెప్ట్స్ తోటి. సో అదే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా నేను చూపించేస్తాను మీకు. సో వ్యూవర్స్, మీరు ఈ సారీ అయితే చూసేసారు, ఏదైతే పర్ఫెక్ట్ ఇంకా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుందండి ఈ ఫెస్టివల్ సీజన్స్ లో. అదే కాకుండా ఇంకెవరికైతే చినోన్ బేస్ saree కలెక్షన్ అంటే సిల్క్ కాంబినేషన్స్ లో వెరైటీస్ కావాలనుకుంటారో సో వాళ్ళందరి కోసం కూడా నేను చినోన్ లో కూడా బ్యూటిఫుల్ సెటప్ లో అయితే ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసానండి. సో ఒక్కసారి చూడొచ్చు, కంప్లీట్ గా ఇది డార్క్ కలర్ బేస్ పైన అయితే మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. సో ఒక్కసారి చూసుకున్నట్టయితే ఇది వచ్చి మన పళ్ళు ఏరియా అండి. పళ్ళు ఏరియా కాకుండా బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా ఎంటీ అంటే కంప్లీట్ గా సూపర్ ప్రోడక్ట్ లో అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఎగ్జాక్ట్ ప్రైస్ తెలవాలనుకుంటే మా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసేయండి. లేకపోతే ఈ ప్రోడక్ట్స్ మొత్తంలో కూడా నేను ఒక ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు చూపించేస్తాను, ఏ ప్రైస్ రేంజ్ లో ఏ ప్రోడక్ట్ మీకు అవైలబుల్ అయిపోతుంది అన్నట్టు. సో ప్రైస్ ఆల్రెడీ నేను మెన్షన్ చేసా, 825 రూపీస్ నుంచి తీసుకొని 1225 దాకా మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో నెక్స్ట్ కలర్ మనం మూవ్ అయిపోయినట్టే, సో ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ చాలా అంటే చాలానే ట్రెండింగ్ నడుస్తుంది మన దగ్గర. సో ఆ ప్రింట్ లో కూడా మీకు కాన్సెప్ట్స్ తీసుకొచ్చేసానండి. ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో ఈ ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్ లో అగైన్ పిస్తా గ్రీన్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో డార్క్ కలర్ గ్రీన్ బేస్ లో అయితే మీకు బార్డర్ రాబోతుంది. బార్డర్ తోటి కంప్లీట్ గా మీకు గోల్డెన్ జరీ ఫినిషింగ్ తోటి ప్రాపర్ గా అంటే ప్రాపర్ గా డీటెయిలింగ్ తోటి మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఇది వచ్చేసి అయితే దీని పళ్ళు అండి. సో ప్రతి పళ్ళులో మీకు 100% క్రియేటివిటీ కాన్సెప్టే కనిపిస్తాయండి. సో ఏ ప్రోడక్ట్ మీరు తీసుకున్నా కూడా నార్మల్ ప్రోడక్ట్స్ మా దగ్గర ఉంటాయి. సో ప్రతి ఒక్కటి జెన్యున్ గా కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అదే కాకుండా మీకు ఇలా బ్యూటిఫుల్ అంటే ప్రతి ఒక్కటి యూనిక్ సెగ్మెంట్ లోనే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో ఈ పళ్ళు చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇలాంటి చాలా కనెక్షన్స్ ఉన్నాయండి మా దగ్గర. సో కలెక్షన్స్ అంటే ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇలా బాక్స్ ప్యాకేజింగ్ ప్రోడక్ట్స్ కావాలనుకున్నా కూడా బాక్స్ ప్యాకేజింగ్ ప్రోడక్ట్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో చాలా ఉన్నాయండి కాన్సెప్ట్స్, కానీ మీకు ఎలా కావాలి, ఏ క్వాంటిటీ కావాలి, ఎంత క్వాంటిటీలో కావాలో ఒక్కసారి నాకు చెప్పినట్టయితే ఆ క్వాంటిటీలో అయితే నేను డెలివరీ చేసేస్తానండి. అదే కాకుండా మీకు ఒకవేళ అడ్వాన్స్లో మీ దగ్గర ఏదైనా ప్రింట్ ఉంది కస్టమైజ్ చేపించుకుందాం అనుకుంటున్నారా, ఆ కస్టమైజ్ బేసిస్లో కూడా మేమైతే వర్క్ చేసిస్తాం. కానీ దానికి ఒక పెద్ద పైప్ లైన్ ఉండాలి. పైప్ లైన్ అంటే మినిమం 200 to 300 pieces ఉంటేనే మేము కస్టమైజ్ చేసి ఆ ప్రోడక్ట్స్ మీకైతే డెలివర్ చేస్తాం. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సో బేసిక్ ఏదైతే నేను చెప్పాగా వీడియో మొత్తంలో ఒక ప్రోడక్ట్ అయితే ప్రైస్ చెప్తాను. సో ఈ ప్రోడక్ట్ ఏదైతే నేను చూపిస్తున్నా ఇది వచ్చేసి 825 రూపీస్ లో మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. సో వర్క్ చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్ గా కాపర్ జరీ వర్క్ ఉండబోతుంది ఫుల్ బాడీలో. సో ట్రీ కాన్సెప్ట్స్ లో అయితే ఉండబోతుంది. అగైన్ ఇక్కడ బార్డర్స్ చూసుకున్నట్టయితే సో ఇలా కంప్లీట్ గా కాపర్ జరీ ఫినిషింగ్ తోటి అయితే బార్డర్స్ మీకైతే అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇలాంటి చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి. సో కంప్లీట్ రీజనబుల్ ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ లో ఇంకా ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్ కావాలి, ప్యూర్ జరీ ఇంకా వీవింగ్ పార్ట్ కావాలనుకుంటే సో వీవింగ్ లో కూడా చాలా వెరైటీస్ నేను తీసుకొని వచ్చేసానండి. కానీ ఇదైతే మాత్రం శాంపలే. మీకు ఒకవేళ వీవింగ్ పార్ట్ కావాలనుకున్నా, లేకపోతే బేసిక్ సూపర్ ప్రోడక్ట్స్ కావాలనుకున్నా, లేకపోతే చినోన్ బేస్ కావాలనుకున్నా, లేకపోతే మన పట్టు బేస్ లో కావాలనుకున్నా నాకు ఒక్కసారి కమెంట్ చేసినట్టయితే దాని రిలేటెడ్ అయితే నేను వీడియో షూట్ చేసేది మీకైతే నేను ప్రొవైడ్ చేసేస్తాను. సో హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫెస్టివల్ అంటే ఈ దసరా దీపావళి నుంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి, బల్క్ లో ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో వీడియో అయితే మీకు యూజ్ అయింది అనుకుంటున్నా. మీకు యూజ్ కాకపోతే మీ చుట్టాలకైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్స్ లో ఎవరికైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో టెక్స్టైల్ ఇండస్ట్రీలో వాళ్ళకైతే ఫార్వర్డ్ చేసేసేయండి. వాళ్ళకైనా యూజ్ అయిపోయి వాళ్ళు ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తీసుకొస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।